దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. మీరు బాగుండాలని మీ కొరకు అనుదినము దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తుంటున్నాను. మీరు ఎలా ఉన్నది తెలియజేయండి. విన్న తర్వాత, పూర్తిగా విన్న తర్వాత నాకు తెలియజేయండి. మీ క్షేమం కొరకు, మీ కుటుంబం కొరకు నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను. దేవాది దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. బైబిల్ గ్రంథము నుండి యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చదువుతాం. ఓకేనా? రైట్. మీలో జ్ఞాన వివేకములు గలవాడు ఎవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడే తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను అని భక్తుడు రాస్తూ ఉంటున్నాడు. యాకోబు భక్తుడు సంఘంతో మాట్లాడుతున్న చక్కటి మాట ఇది. మీలో జ్ఞానము గలవాడు ఎవడు? జ్ఞాన వివేకములు గలవాడు ఎవడు అని ప్రశ్న మనకు కనపడుతుంది. ప్రశ్నలు ఎన్నో ఎదురవుతూ ఉంటాయి జీవితాల్లో. కానీ కొన్ని ప్రశ్నలకు సమాధానాలు నీకు ఈజీగా దొరకవచ్చు, మరికొన్ని ప్రశ్నలకు సమాధానం దొరకకపోవచ్చు. ట్రై చేస్తే అవి కూడా దొరకవచ్చు. ఓకేనా? మంచిది. వాక్యం బోధిస్తుంది, జ్ఞాన వివేకములు గలవాడు ఎవడు అని బోధిస్తుంది. బైబిల్ గ్రంథంలో చాలా గొప్ప విషయాలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. జ్ఞానము ఎవడకు ఉంది? జ్ఞానము కలిగిన వాడు ఎవడు? ఈరోజు ప్రభువారు ఆశించింది ఇదే. ప్రతి మానవుడు కూడా జ్ఞానము కలిగి బ్రతకాలి అనేది ప్రభువారి యొక్క ఉద్దేశం. దేవుడు మానవుణ్ణి పరిశుద్ధుడుగాను జ్ఞానము గలవాడుగానే చేసాడు. కానీ మనుషులు వివిధమైన తంత్రాలు కల్పించుకుని దైవికమైన జ్ఞానాన్ని కోల్పోయి మరి మంచిని విడిచి చెడుని ఆశ్రయించి మనిషి చెడ్డవాడుగా మార్పు చెందుతున్నాడు. చాలా బాధ.
చాలా దుఃఖం అనిపిస్తుంది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వైనా నీ కుటుంబమైనా ఎవరైనా సరే జ్ఞానము కలిగి బ్రతకాలి అన్నది ప్రభువారి యొక్క సంకల్పం. అట్టి జ్ఞానము నువ్వు కలిగి ఉంటే దేవాది దేవుడు ఎంత ఆనందిస్తాడో తెలుసా? నీ జీవితం ఎంత గొప్ప ధన్యకరముగా మారుతుందో తెలుసా? అట్టి జ్ఞానం నువ్వు కలిగి ఉండాలన్నది ప్రభు సంకల్పం. నీ ఇట్టి జ్ఞానము నీ కుటుంబంలో ఉన్న నీ బిడ్డలు కూడా పొందాలన్నది ప్రభు యొక్క ఆశ. అయితే మొదటిగా భక్తుడు అంటున్నాడు, జ్ఞానము ఎక్కడి నుండి వస్తుంది? ఎక్కడైనా అమ్ముతారా? ఏవైనా పుస్తకాలు చదివితే వస్తాదా? పోనీ సినిమాలు చూస్తే వస్తుందా? సీరియల్ చూస్తే వస్తుందా? కామెడీ బిట్లు చూస్తే వస్తుంది? ఏం చూస్తే వస్తుంది? <laughs> జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది అంటే బైబిల్ బోధిస్తుంది, యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమునకు మూలము అని వాక్యం బోధిస్తుంది. ఈరోజు ఏ మానవుడైనా సరే జ్ఞానము గలవాడుగా ఉండాలని ప్రభువారి యొక్క ఉద్దేశం. అయితే అట్టి జ్ఞానము కలిగి బ్రతకడం ఎలా అంటే వాక్యం చదివాం కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి బ్రతకాలి. దేవుడు అంటే భయము కాస్త భక్తి ఈ రెండు కలిగి ఉండాలి మానవుడు. కాస్త భగవంతుడంటే భయము, భగవంతుడంటే కదా భక్తి కలిగి ప్రవర్తించే వాడులో ఖచ్చితంగా జ్ఞానం ఉంటుంది. మరి ఈరోజు దేవుడన్నా కదా భయము భక్తి నీలో ఉందో లేదో తెలీదు. ఉండాలనేదే ప్రభువారి యొక్క సంకల్పం. కనుక అట్టి జ్ఞానం నువ్వు కలిగి బ్రతకాలనేది ప్రభు ఆశపడుచున్నాడు. ఓకే, ఆమేన్, మంచిది. అయితే జ్ఞానము కలిగిన వారి యొక్క జీవితాల్లో మరి ఏం చేస్తారు అంటే బైబిల్ బోధిస్తుంది. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం చదువుతున్నప్పుడు, జ్ఞానము కలిగిన వాడు వింటాడు, విని తన పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడని బైబిల్ బోధిస్తుంది. ఎవడైనా సరే చెబితే మొదట వింటాడు, విని అందులో ఉండే పాండిత్యం అనగా అందులో ఉండే ఒక నీతి. వినకుండా నీతి ఎలా తెలుస్తుంది? వినాలి కదా. కొంతమంది మూర్ఖులు వినరు, ఏం చెప్తున్నారో వినరు, అసలు ఎందుకు చెప్తున్నారో కూడా వినరు. చెప్పొచ్చాలే, చెప్పొచ్చాలే, చెప్పొచ్చావు, నువ్వు నాకు చెప్పొచ్చావు, నువ్వు నాకు చెప్పొచ్చావు అని ఆ మాత్రం నాకు తెలియదే అని అంటుంటారే కానీ చెవులకు ఒక్క మాట వినరు.
వాళ్ళు బుద్ధిహీనులు అంటారు వారిని. కానీ జ్ఞానం కలిగిన వాడు ఎవరు చెప్పినా వింటాడు, విని అందులో ఒక నీతి నేర్చుకుంటాడు, ఒక పద్ధతి నేర్చుకుంటాడు, ఒక పాండిత్యాన్ని నేర్చుకుంటాడు, ఒక సత్యాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. నేను అంటాను, చెడు ఒకవేళ చెడు చెప్పారనుకో, చెడులో జ్ఞానం ఉండదు, పాండిత్యం ఉండదు. జ్ఞానం కలిగిన వాడికి అర్థమైపోతుంది, చెడు ఇది మంచి అర్థమైపోతుంది. అందుకే ఈరోజు నేను అంటున్నాను, మొదటగా వినకుండా నీకు ఏమీ తెలియదు. దేవుని యొక్క సత్యం పూర్తిగా నీకు తెలియాలంటే దేవుని యొక్క వాక్యం విను. విని నీ జ్ఞానాన్ని, నీ పాండిత్యాన్ని వృద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేయి. అలా చేయడం దేవునికి సంతోషకరము. రెండవది, నువ్వు జ్ఞానం కలిగినోడు ఎవడైనా సరే దేవునికి సంతోషాన్ని కలిగిస్తాడు. రెండవది, కన్నవారికి సంతోషాన్ని కలిగిస్తాడు. మూడవది, అయినవాడు అందరికీ సంతోషాన్ని కలిగిస్తాడు. ఎవడు? జ్ఞానము కలిగిన వాడు. అంటే జ్ఞానము కలిగిన వాడిని బట్టి పరమందున్న తండ్రి సంతోషిస్తాడు. భూలోకంలో అమ్మబాబులు బ్రతికుంటే వారికి సంతోషమే. అన్నదమ్ములున్న, అక్క చెల్లున్న, బంధుమిత్రాదులున్న, కుటుంబస్తులున్న వారికి సంతోషమే. మరి అంతమందికి సంతోషకరమైనది ఏదైనా ప్రపంచంలో ఉంది అంటే జ్ఞానమే. నేను అంటాను, ఒకవేళ డబ్బు ఉందనుకో, డబ్బును బట్టి సంతోషం రాదు, ఈర్ష్య ద్వేషాలు వస్తాయి. వాడెందుకు సంపాదించుకోవాలి, మనం ఎందుకు సంపాదించుకోలేకపోయాం, వాడెందుకు బాగుపడాలి, మనం ఎందుకు బాగుపడలేకపోయాం అన్న ఆలోచనలు వచ్చి ఏదో కొన్ని కుల్లి కుతంత్రాలు వస్తాయి. మనుషులు అందరూ ఒకలా ఉండరు కదా. తోడబుట్టిన వాళ్ళందరూ ఒకలా ఉండరు, అయిన వాళ్ళందరూ ఒకలా ఉండరు, బంధువులందరూ ఒకలా మాట్లాడతారు, వెనకల గోతులు తిడతారు. బాగున్నావా, బాగుండాలమ్మా పదాలకి అంటారు. ఈయన ఎప్పుడు నాశనం అయిపోతారా అన్నట్టుగా చూస్తూ ఉంటారు. మనుషులు కాదు. కానీ నేను అంటున్నాను, అది కాదు, జ్ఞానము అనేది చాలా గొప్పది. ఆ జ్ఞానాన్ని బట్టి అందరికీ సంతోషమే, అందరికీ ఆనందం కలుగుతుందని బైబిల్ గ్రంథం బోధిస్తుంది. ఈరోజు నీ జీవితంలో అట్టి జ్ఞానాన్ని విని, నేర్చుకుని, వృద్ధి చేసుకుని దాని ప్రకారం జీవించడానికి నువ్వు ప్రయత్నం చేయి. మరి భగవంతుడు సంతోషమే, అయిన వారు కూడా సంతోషాన్ని కలుగుతుంది. హల్లెలూయా. ఇక మూడవది, జ్ఞానము కలిగిన వారు, సామెతల గ్రంథం 12వ అధ్యాయం 15వ వచనం ఉంది. జ్ఞానము కలిగిన వారు ఎవరు ఆలోచన చెప్పినా ఏం చేస్తారంటే వింటారు. ఆలోచన అంగీకరించాలి. బైబిల్ బోధిస్తుంది, జ్ఞానుల ఆలోచన చాలా గొప్పది.
బుద్ధిహీనుల ఆలోచన చాలా చెడ్డది. ఆలోచనలు చెప్పేవారు ఎంతోమంది ఉంటారు. ఆలోచన చెప్పేవారు చేతకరానులు కూడా ఆలోచన చెప్తారు. ఏమీ కానువా ఆలోచన చెప్పడానికి భలే బోల్డ్ మంది ఉన్నారు. అలా చేస్తే బాగున్ను, ఇలా చేస్తే బాగున్ను, అలా జరిగించు, ఇలా చెయ్యి, అలా చెయ్యి. ఎంతమంది ఆలోచన ఇస్తారో తెలుసా? ఇస్తారు. ఆలోచన ఇవ్వడానికి ఏముంది, నోట్లో మాటే కదా. దాన్ని అనుసరించడం చాలా కష్టం. అయితే జ్ఞానము కలిగిన వాడు మరి జ్ఞానుల ఆలోచన అంగీకరించడానికి ప్రయత్నం చేస్తాడు. మరి ఈరోజు నీ ఆలోచనలు ఎవరి ఆలోచన వింటున్నావో నాకు తెలీదు. బాగుపడే ఆలోచన వింటున్నావా, చెడిపోయే ఆలోచన వింటున్నావో నాకు తెలీదు. కానీ జ్ఞానం కలిగిన వాడికి రెండు ఆలోచనలు వస్తాయి. చెడ్డ ఆలోచనలు చెప్పేవారు ఉంటారు, మంచి ఆలోచనలు చెప్పేవారు ఉంటారు. అలాగని వింటాడు, వినినప్పుడు తెలుస్తుంది ఎవడు బుద్ధి ఎలాంటిదో, ఎవడి మనస్సు ఎలాంటిదో, ఎవడి లక్షణం ఎలాంటిదో, ఎవడి ప్రవర్తన ఎలాంటిది ఈజీగా అర్థమవుతుంది. ఎప్పుడు తెలుసా? విన్నప్పుడు. మరి అంటున్నాను, చెడ్డవాడికి చెడ్డ ఆలోచనలే పుడతాయి, మంచివాడికి మంచి ఆలోచనలు పుడతాయి. ఆ ఆలోచనలు వారు చెప్పినప్పుడు మనం వింటాం కదా, వారి ఆలోచన ఎలాగుందో వారు అలాంటి వారైన సంగతి మర్చిపోకు. ఓకేనా? రైట్. ఎందుకంటే ఆలోచనలు వింటారు. తర్వాత దేవుని యొక్క వాక్యం బోధిస్తుంది, ఆలోచనలు విన్న ప్రకారం తొందరపడి తీర్మానం తీసుకోరు, కానీ మరి ఆలోచన కలిగి ప్రవర్తించడానికి ప్రయత్నం చేస్తారు. హల్లెలూయా. అంతేకాదు, మరి జ్ఞానము కలిగిన వారు ఎప్పుడూ కూడా బలవంతులుగానే ఉంటారు. వారి యొక్క బలము గొప్పది. జ్ఞానము కలిగిన వారు బలము, ఏది బలము ఏది అండో అది సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. డబ్బే అని అనుకున్నారా? డబ్బు రక్షించదు. అది ఎంతకాలం ఉంటుంది మన దగ్గర బలంగా? బంధువులైనా స్నేహితులైనా ఈ లోకంలో బలము అనేది, బలం అనేది ఎంతోమందికి ఉంది. కొందరికి డబ్బు బలం ఉంది, కొందరికి పేరు బలం ఉంది, కొందరికి బంధుమిత్రాదుల బలం ఉంది, మరికొందరికి చదువు సంధ్యల బలం ఉంది, మరికొందరు ఉద్యోగాల బలం ఉంది. వాడికేటండి ఉద్యోగం ఉంది, వీళ్ళకేటండి డబ్బు ఉంది, వాళ్ళకేటండి అయిన వాళ్ళు ఎంతమంది బంధువులు ఉన్నారండి, వీళ్ళకేటండి గొప్ప అధికారం ఉందండి. అంటే ఒక్కొక్క మానవుడి జీవితాల్లో వారి బలము ఏదో ఒకటి ఉంటుంది.
కానీ నేను అంటున్నాను, మరి నీకంటూ ఒక బలం ఉండాలి. ఆ బలమే నీ జ్ఞానము. దేవుని ద్వారా పొందుకున్న నీ జ్ఞానమే నీ బలము, నీ బలము. భక్తుడు అంటాడు, యెహోవాయే నా బలము అన్నాడు. అది జ్ఞానము కలిగిన వాడు చెప్పే మాట. నీ జీవితంలో జ్ఞానం కలిగి ఉంటే నీ బలం ఏంటో నీకు అర్థమవుతుంది. కొంతమంది అంటారు జ్ఞానం లేని వాళ్ళు, నాకేటండి మా వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్, పుట్ట పిలిస్తే పరిగెత్తుకొచ్చేస్తారు, నాకేంటండి వందల కొలది ఉన్నారండి, మాకేటండి డబ్బు లేదనుకుంటున్నారా, మాకేంటండి పేరు లేదనుకుంటున్నారా, మాకేంటండి అన్న అహంకారంతో ప్రవర్తించే అజ్ఞానులు ఎంతమంది లోకంలో ఉన్నారు. జాగ్రత్త, నీ స్థితి మాత్రం అటు ఈ రీతిగా వెళ్ళడానికి ప్రయత్నం చేయకు. నీకు బలం ఏదైనా ఉందంటే దేవుడి ద్వారా నువ్వు పొందుకున్న నీ జ్ఞానమే అది నీ బలమైన సంగతి మరిచిపోకు. తర్వాత దేవుని యొక్క వాక్యం మనకు బోధించి సామెతల గ్రంథం 29:11 ఉంది కదా, జ్ఞానము కలిగిన వాడు తన కోపాన్ని అణిసివేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే దేవుని సత్యాన్ని గ్రహించిన వాడు జ్ఞానవంతుడే కదా. అటువంటి జ్ఞానం కలిగిన వాడు తన కోపాన్ని ఏం చేస్తాడంటే అణుచుకుంటాడు. నేను అంటాను, కోపము రాదు అనుకోవద్దు. ప్రతి మానవుడికి ఏదో సందర్భాల్లో కోపాలు వస్తాయి. ఎందుకంటే వారు చేసే పనులు బట్టో, మాటలు బట్టో, చేతలు బట్టో, ఏదో వేరే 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 సందర్భాలను బట్టి ఎలాగైనా ప్రతి మానవుడికి కోపం అనేది వస్తుంది ఈజీగా. అయితే బైబిల్ బోధిస్తుంది, కోపం రావడం సహజమే, కానీ తన కోపాన్ని అలాగ ఉంచుకోవడమే తప్పు. తన కోపాన్ని వదులుకోవడం చాలా ఉత్తమం. అయితే తన కోపమే తనకు శత్రువు అని తెలుసు. అయితే కోపం కూడా ఒక పాపమే అనే వాక్యం బోధిస్తుంది. సత్యాన్ని నువ్వు గమనించు. జ్ఞానం కలిగిన వాడి కోపం వచ్చిన వెంటనే తన కోపాన్ని అణుచుకుని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ జ్ఞానం లేని వాళ్ళు కోపం వస్తే ఏది పగలగొడతారో తెలియదు. చేతులు సెల్లంటే సెల్ విసిరేస్తారు, చేతులు కర్ర అంటే కర్ర విసిరేస్తారు, చేతులు ఏదుంటే పుస్తకం ఉంటే పుస్తకం విసిరేస్తారు, గిన్నె ఉంటే గిన్నె, చెంబు ఉంటే చెంబు, ఏది ఉంటే అది విసిరేస్తారండి. అంటే వాళ్ళ కోపం ముందు ఆ కోపం వస్తే ఏం చేస్తారో వాళ్ళకి తెలియని స్థితి. చాలా అయిపోయి వాళ్ళ కోపం వస్తే ఏం చేస్తారో తెలియదండి బాబా, అన్ని పగలగొట్టేస్తారండి బాబా, వాళ్ళ కోపం వస్తే చాలు అయ్యో ఎవరు మాట్లాడరండి బాబు అని చాలామంది భయపడుతూ ఉంటారు. వాళ్ళందరూ ఎవరంటే జ్ఞానం లేని వారే. నేను అంటున్నాను, నువ్వు జ్ఞానం కలిగిన దైవ బిడ్డవు కనుక నీకేం రాకూడదో తెలుసా? కోపం ఒకవేళ వచ్చింది వెంటనే నీ కోపాన్ని అణుసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయి.
బైబిల్ బోధిస్తుంది, కోపపడుడి కానీ పాపము చేయొద్దు. ఈ రోజుల్లో చాలామంది జీవితాల్లో జ్ఞానం లేని వాళ్ళ సంగతి చెప్తున్నాను. కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారో తెలీదు. మరికొందరైతే కోపం వచ్చిందా, అయ్యి బాబు నోరు ఆపలేము, బూతులు, పచ్చి బూతులు తిట్టేస్తారు. ఏంటంటే కోపం వచ్చేసింది కంటే ఎవరు చెప్పినా వినరు, ఏం మాట్లాడుతున్నారో తెలియదు. బూతులు, శాపనార్థాలు, వంకర మాటలు, టింకర మాటలు, అయ్యయ్యయ్యయ్యయ్య ఎంత దారుణం. అంటే కోపం వస్తే పాపం చేస్తారా? కోపం వస్తే కొట్టేస్తారా? కోపం వస్తే బూతులు ఆడేస్తారా? కోపం వస్తే చేతులు ఏదంటే విసిరేస్తారా? ఏంటి ఏంటి లక్షణాలు అంటే జ్ఞానం లేని లక్షణాలు. అది జ్ఞానం లేని లక్షణాలు ఆ రీతిగా ఉంటాయని వాక్యం బోధిస్తుంది. కనుక నీ జీవితంలో నేను చెప్పేది ఏంటంటే, నీవు జ్ఞానము కలిగి ఉన్నావు అనడానికి అర్థం నీకు కోపం వచ్చిన వెంటనే నీ కోపాన్ని అణిసివేసుకోవడానికి ప్రయత్నం చేస్తావు. Okay, right. తర్వాత దేవుని యొక్క వాక్యం బోధిస్తుంది, మరి తన కోపాన్ని అణిసివేసుకుని తన కోపాన్ని సలార్చుకోవాలని ప్రభువారు ప్రేమిస్తున్నారు. రైట్. తర్వాత దేవుని యొక్క వాక్యం మనకు బోధిస్తుంది, జ్ఞానము కలిగిన వాడిని గద్దిస్తే ఆ గద్దింపు వింటాడు. బైబిల్ బోధిస్తుంది, నా కుమారుడా, నీ తండ్రి గద్దింపును విసుకుకము, విసుగు చెందకు. నిజమే, ఒక విషయంలో గద్దిస్తే ఎవరైనా ఆ గద్దింపు వింటారు. ఎవరైనా సరే ఎవరు నిన్ను గద్దించారని ఎందుకు గద్దించారో ఒకసారి ఆలోచన చేయి. ఏంటి అది చేసే పని? అది తప్పు, అది సరైనది కాదు, అది మంచి పద్ధతి కాదు అని ఎవరు నిన్ను గద్దిస్తున్నారనుకో, ఎందుకు అంటున్నారో ఒకసారి విను, ఆ తప్పేంటో సరి చేసుకో. అలా గద్దించారంటే వినడానికి నువ్వు చెప్పొచ్చావా అనుకో, తిరగబడి సమాధానం చెప్పుకో. ఎందుకు గద్దించారో తెలుసా? బైబిల్ బోధిస్తుంది, ప్రేమ ఉంటేనే గద్దిస్తారు, ప్రేమ లేకపోతే ఎవరూ గద్దించరు. ఈరోజు నేను అంటున్నాను, నీకు జ్ఞానం ఉంటే నీకు అర్థమైపోతుంది. ఎవరైనా నిన్ను గద్దించరు, ఇది తప్పమ్మా, ఇది చేయకూడదు, ఇది కరెక్ట్ కాదు, ఇది ఎలా కాదు, అది అలా కాదు, ఇది పద్ధతి కాదు అని ఎవరైనా నిన్ను గద్దించారంటే నీ మీద కోపముతో కాదు, నీ మీద ఉన్న ప్రేమను బట్టి వారు గద్దించారు. ఆ గద్దింపు నీకు కొంచెం కష్టంగా ఉంటుంది, అయినా సరే దాన్ని సరి చేసుకుంటే మన బ్రతుకులు మార్పు చెందుతాయి, మనం ఆశీర్వదించబడతాం, దీవించబడతాం. కనుక ఈరోజు అటు జ్ఞానవంతులు ఎవరైనా సరే గద్దిస్తే ఆ గద్దింపు వింటారు, ఆ గద్దింపుకు లోబడతారు.
దాని ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేస్తారు. మరి ఈరోజు నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు నాకు అర్థం అవటం లేదు. ఒకవేళ గద్దిస్తే గనక కోపం రానివ్వకు, విసుగు రానివ్వకు, విను విను. ఎందుకంటే ఆ గద్దింపులో నీ జీవితం మార్పు చెందొచ్చు, నువ్వు ఆశీర్వాదం పొందొచ్చేమో. కనుక దయచేసి చిన్నవారైనా పెద్దవారైనా వృద్ధులైనా ఎవరైనా నిన్ను గద్దిస్తున్నప్పుడు కోపపడకు, చిరాకు పడకు, ఉద్రేకపడకు, ఆవేశపడకు. ఓకే. తర్వాత ఎందుకంటే జ్ఞానవంతులు మరి ఎవరు గద్దించినా వింటారు. అంతేకాదు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకమని బైబిల్ బోధిస్తుంది. మరి జ్ఞానం కలిగిన వారు నోరు తెరిచి మాట్లాడారంటే ప్రతి మాటలో సత్యం ఉంటుంది, ప్రతి మాటలో నిజం ఉంటుంది, ప్రతి మాట మానవ జీవితానికి ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుంది. ఈరోజు నీ మాట ఎలా ఉంటుందో తెలియదు, కానీ నీ మాటను జ్ఞానం కలిగి నువ్వు ప్రవర్తిస్తే గనక నీ మాట కూడా అందరికీ సంతోషంగా అనిపిస్తుంది, అందరికీ ఆనందం అనిపిస్తుంది, అందరికీ సంతోషాన్ని కలిగిస్తుంది. కనుక ఆ రీతిగా సంతోషాన్ని కలిగించే రీతిగా నీ మాటలు ఉండాలి. బైబిల్ అంటాడు, ఉప్పు వేసినట్లు నీ మాటలు రుచిగా ఉండాలి. జ్ఞానుల యొక్క మాటలు ఎప్పుడు రుచిగా ఉంటాయి, రుచికరమైన మాటలు. మరి నువ్వు రుచికరమైన మాటలు మాట్లాడుతున్నావా, సేదైన మాటలు మాట్లాడుతున్నావా? నీకు నువ్వుగా సరి చేసుకో. ఓకే. తర్వాత దేవుని యొక్క వాక్యం అని బోధి సామెతలు 13:14 అంటారు కదా, మరి జ్ఞానుల వారి ఉపదేశం జీవపు ఊట. జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరైనా ఏదైనా ఒక మాట చెప్పారంటే వారి మాట జీవపు ఊట అంటున్నాడు బైబిల్లో. అంటే జీవపు ఊట అంటే అది తిరుగులేనిది. జ్ఞానుల యొక్క ఆలోచన చాలా గొప్పది, వారి మాటలు కూడా చాలా గొప్పవి. మరి అవి మంచిది. జీవపు ఊట అని వాక్యం బోధిస్తుంది. జీవం ఊరుతుంది, ఎప్పుడు ఉబుకుతుంది ఆ మాటల్లో. మరి నీ మాటలు ఎలా ఉంటున్నాయో నాకు తెలియదు, కానీ దయచేసి నువ్వు నీలో జ్ఞానం ఉంటే, జ్ఞానము కలిగి వివేచన జ్ఞానం కలిగి నువ్వు బ్రతికితే మరి నీ జీవితంలో కూడా మరి జీవపు ఊటను దేవుడు ప్రసరింప చేయడానికైనా ఇష్టపడుతున్నాడు. ఇక తర్వాత అంటున్నాడు, మరి సామెతల గ్రంథం 3 అధ్యాయం 30 35లో ఒక మాట అంటున్నాడు, ఘనతను స్వతంత్రించుకుంటారు. జ్ఞానులైన వారు ఘనతను స్వతంత్రించుకుంటారని వాక్యం బోధిస్తుంది. ఈరోజు నీ జీవితంలో మరి నువ్వు జ్ఞానం కలిగి ఉంటున్నావో లేదో నాకు తెలియదు, కానీ ఘనత దేవుడు ఇస్తాడు. నీ జ్ఞానాన్ని బట్టి నీ ఘనతను నీకు నువ్వుగా స్వతంత్రించుకుంటావు. ఎవరో ఇవ్వటం ఏంటి, ఎవరో తీసుకోవడం ఏంటి? నీ జ్ఞానమే నీకు ఘనతను కలిగిస్తుంది. నీ జ్ఞానమే నీకు పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తాయి. నీ జ్ఞానమే నువ్వు ఎక్కడున్నా సరే, ఏ మూలనున్నా సరే అది నిన్ను ఆశీర్వదిస్తుంది, అది నిన్ను దీవిస్తుంది, నిన్ను ఫలింపచేస్తుంది, వృద్ధి కలిగిస్తుంది. ఏమిటి? నీ జ్ఞానం. కనుక ఈరోజు ఈ మాట వినుచున్న నీ జీవితాల్లో కూడా మరి జ్ఞానం, ఏ జ్ఞానం? వివేచనా జ్ఞానం కలిగి బ్రతకాలని వాక్యం బోధిస్తుంది. అట్టి వివేచన జ్ఞానం గలవాడు ఎవడు అని ప్రశ్న కనపడుతుంది. ఎవడు అంటే నువ్వు అనాలి, పాస్టర్ గారు నేనున్నాను, అట్టి వివేచన జ్ఞానం కలిగి నేను ఉన్నాను అని నువ్వు చెప్పగలిగితే ఎంత సంతోషం, ఎంత ఆనందం, ఎంత ఆశీర్వాదం. కనుక అటువంటి కృప, అటువంటి దీవెన, అటువంటి ఆశీర్వాదం మేలులు నీ జీవితంలో కలగాలని మనస్ఫూర్తిగా నీ క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. దేవాది దేవుడు ఈరోజు అట్టి జ్ఞాన వివేచనలు నీకు ప్రసాదించునుగాక. అట్టి జ్ఞానం ద్వారా దేవుని యొక్క నిత్య మహిమ వారసత్వము దేవాది దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్య, కృప కలిగిన రక్షకుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో నేను ప్రార్థన చేస్తున్నాను. అట్టి జ్ఞాన వివేచన గలవాడు ఎవడో అని ప్రశ్న వచ్చింది. ఎవడు ఉన్నాడో లేడో నాకు తెలియదు, కానీ ఈ మాటలు వింటున్న నీ బిడ్డ అట్టి జ్ఞాన వివేచన కలిగి నీ రాకడకు సిద్ధపడాలని ఆశిస్తున్నాను. అట్టి జ్ఞానమే వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదాలను కలిగిస్తుంది నాయన. ఆ జ్ఞానమే నిత్య రాజ్య మహిమకు వారసత్వాన్ని ప్రసాదిస్తుంది. ఆ జ్ఞానమే ఘనత కలిగిస్తుంది. ఆ జ్ఞానమే పేరు ప్రఖ్యాతనిస్తుంది. ఆ జ్ఞానమే ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. ఆ జ్ఞానమే సత్యములో నడిపిస్తుంది. కనుక అట్టి జ్ఞానము ఈ మాటలు వినుచున్న నీ బిడ్డపై అనుగ్రహించి, అయ్యా నీ యందు భయభక్తులు కలిగి నీ జ్ఞానాన్ని సంపాదించుకునే ధన్యత నీ బిడ్డలకు అనుగ్రహించి మీరు మహిమ పొందమని ఈ సమయంలో ఈ ప్రార్థన వింటున్న నీ బిడ్డపై నీ దయగలిగిన హస్తం వేసి దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని మా ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి యొక్క నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్. దేవాది దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. వందనాలు. నీకేమైనా ప్రార్థన అవసరమైతే ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేయి, నీకోసం ప్రార్థన చేస్తాను. ప్రభు కృప నీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.